శనివారం ఉదయం తెల్లవారుజామునే మెస్సి వచ్చేశాడు. తర్వాత ఉదయం 11 గంటలకి స్టేడియానికి చేరుకున్నాడు. అక్కడ చేరుకున్నాడు, అతడు వస్తున్నాడు, అతడు వస్తున్నాడన్న ఆనందంలో ప్రేక్షకులు, అదే అభిమానులందరూ కూడా ఉన్నారు. కొన్ని వేల రూపాయలు పెట్టి కొన్నటువంటి అభిమానులు తన అభిమాన ఆటగాడు వస్తున్నాడంటే అతన్ని కనిపించనివ్వకుండా చుట్టుముట్టేశారు విఐపీలందరూ కలిసి. అసలు అభిమానులకు కనిపించనివ్వకుండా విఐపీలు చుట్టుముట్టడానికి అతడేమి ఒక రోడ్డు మీదకి రాలేదు కదా. ఇంచుమించు 20 నుంచి 25 వేల రూపాయలు ఒక్కొక్క టికెట్ పెట్టి కొన్నటువంటి అభిమానులకి అతన్ని చూడనివ్వకుండా చేస్తే వాళ్ళు ఊరుకుంటారా? మొదలే కలకత్తాలో మెస్సీ అంటే విపరీతమైనటువంటి అభిమానం. మెస్సీ అనే కాదు, కలకత్తా వాళ్ళు ఆటలకి ఇచ్చేటటువంటి ఇంపార్టెంట్ ఎవరికి ఇవ్వరు, దేనికి ఇవ్వరు. ప్రతి ఆటకి కూడా అక్కడ ఒక ప్రత్యేక అభిమాన గణం ఉంటుంది. మన రాష్ట్రంలో సినిమా హీరోలకి ఎలా ఉంటుందో అంతకంటే 1000 రెట్లు ఎక్కువ ఉంటుంది అక్కడ. ఇక్కడ తృణమూల్ కాంగ్రెస్కి చెందినటువంటి నాయకులు, అలాగే మరికొంతమంది విఈపీల పేరుతో చెప్పుకున్నటువంటి ఆ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు వాళ్ళే అక్కడే అతన్ని చుట్టుముట్టేశారు. అసలు కనిపించనివ్వకుండా చేసేశారు. వేల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు రాష్ట్ర నలుమూలల నుండి కూడా వచ్చారు. అలాంటి వాళ్ళకి కనిపించనివ్వకుండా అప్పటికే మెస్సీ విగ్రహాన్ని కూడా వర్చువల్ గా ప్రారంభించారు. అది ఒక పెద్ద నిరాశ అయితే, దాంతో పాటు ఈ మెస్సీ వచ్చిన తర్వాత ఉదయం 11 గంటలకి నిన్న వచ్చిన తర్వాత అతన్ని కనిపించనివ్వకుండా చేయడంతో అభిమానులు కోపం పెరిగిపోయింది. అప్పటికే వాళ్ళు బాటిల్లు విసరడము, అరవడము, కేకలు వేయడం జరిగింది. కంచి దాటి లోపలికి కూడా వచ్చేసారు, పరుగులు తీయడం ప్రారంభించారు. ఇక పరిస్థితి మించిపోతుంది, చేయి దాటిపోతుందని వెంటనే నిర్వాహకులు అతన్ని వేరే మార్గం నుంచి తీసుకుని వెళ్ళిపోయారు. స్టేడియం తగలబడిపోతుందన్న విషయం మమతా బేగంకి తెలిసి మమతా బేగం అక్కడి నుంచి అటు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది. ఇది నిర్వాహకుల తప్పు. పైగా ఈ అసలు మమతా బేగం ఏం చేస్తుందో రాష్ట్రంలో అర్థం కాని పరిస్థితి. ఆవిడ పోలీస్ వ్యవస్థ లేకపోతే మిగతా వ్యవస్థలన్నీ కూడా గత 5 సంవత్సరాలుగా అత్యంత దారుణంగా పనిచేస్తున్నాయి. ఇక్కడ నిర్వాహకులదే తప్పు అయినా సరే ప్రభుత్వం ప్రతి దాంట్లో వేలు దూర్చేసింది. ఇక్కడ మొత్తం టీఎంసీ నాయకులే ఉన్నారు అందులో, వాళ్ళే చుట్టుముట్టేశారు మొత్తం. వాళ్ళకంటే కూడా అతనంటే చాలా ఇష్టం. కానీ మరి వేల రూపాయలు పెట్టారు కదా, వాళ్ళు ఏం ఫ్రీగా రాలేదు కదా అభిమానులు. అంతమంది అభిమానుల దగ్గర ఒక్కొక్కటి దగ్గర నువ్వు 25,000 రూపాయలు తీసుకొని నువ్వు చివరికి అతన్ని కనిపించనివ్వకుండా చేస్తే ఊరుకుంటారా?